ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
ఆర్ సి ఎం చర్చ్ రెవరెండ్ ఫాదర్ K అంతోని ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే వేడుకలు అత్యంత పవిత్రంగా జరిగాయి. ఈ సందర్భంగా ఫాదర్ K అంతోని మాట్లాడుతూ సర్వమానవాళి పాప విముక్తికై దేవుని ప్రియమైన కుమారుడు యేసుక్రీస్తు ప్రభు భూలోకానికి వచ్చి మానవుని పాపము కొరకై వారు సిలువపై మరణము పొంది తన రక్తం ద్వారా పాపము నుండి రక్షించారు అని సందేశాన్ని వివరించారు. సిలువ ఊరేగింపు కార్యక్రమంలో కొత్తపేట మండలంలో గల 11 గ్రామాల 3000 మంది విశ్వాసులు పాల్గొని ప్రార్థనలు చేశారు. సంఘ పెద్దలు, దీక్షా సహోదరులు, యూత్, ఆర్సీఎం సభ సంఘస్థులు, పాటల బృందం వారు పాల్గొని భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు నిర్వహించారు.
కల్వరి మేట్లకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో. అదిగదిగో శిష్యులలో ఇస్కారియోతు యూదాయను ఒక ఘాతకుడు. శిష్యులలో ఇస్కారియోతు యూదాయను ఒక ఘాతకుడు. ప్రభువును యూదుల కప్పగింప, ప్రభువును యూదుల కప్పగింప, పెట్టిన దొంగ ముద్రదిగో, పెట్టిన దొంగ ముద్రదిగో, అదిగదిగో అల్లదిగో, కల్వరి మేట్లకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో, అదిగదిగో లేఖనము నెరవేరుటకై ఈ లోకపు పాపము పోవుటకై, లేఖనము నెరవేరుటకై ఈ లోకపు పాపము పోవుటకై, పావనుడేసుని రక్తమును గల, పావనుడేసుని రక్తమును గల, 30 రూకల మూటదిగో, 30 రూకల మూటదిగో, అదిగదిగో అల్లదిగో, కల్వరి మేట్లకు తారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో, అదిగదిగో.
సాధించింది. ఈ రక్షణ కార్యములో భాగస్థులమై ఉన్న మేము దీనికి అనుకూలముగా మా జీవితములను అమర్చుకుని మీ కృపకు పాత్రులమగునట్లును అనుగ్రహింపము మా ప్రభువైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. ఆశీర్వాదాన్ని దయచేసి పొందవలసిందిగా కోరుతున్నాను. ఓ సర్వేశ్వర దయామయ, ఇప్పుడు మీ ప్రజలు పునరుత్థాన ఆశలతో మీకు ఎదురెగుతూ ఉన్నారు. మీ కుమారుని మరణమును స్మరించుకుని ఉన్న వీరిపై మీ అమిత ఆశీస్సులను కురిపింప మిమ్ము బ్రతిమాలుకొనుచున్నాం. వీరికి పాపక్షమాపణ లభించునుగాక. వీరికి మీ ఊరట సమృద్ధిగా ఉండునుగాక. వీరి విశ్వాసము అభివృద్ధి చేయబడునుగాక. వీరి సంతానము, వీరి బిడ్డలు ఆశీర్వదింపబడుదురుగాక. వీరి కుటుంబాలు దీవెన పొందుదురుగాక. వీరి సమస్తమును ఆశీర్వదించి వీరులకు మీ కృపను అనుగ్రహింప మిమ్ము వేడుకొనుచున్నాం. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. ఆమేన్. ఇప్పుడు మనందరం కూడా మరలా.